ప్రాచీన తెలుగు విశిష్టత అధ్యయన కేంద్రం వారు ఆచార్య మాడభూషి సంపత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన కవితా సమ్మేళనంలో పులి చెంచయ్య తెలుగు అధ్యాపకులు పాల్గొన్నారు. మొత్తం సుమారు 179 కవులు మంది తన కవితా పాట వినిపించారు. ఈ కవిత సమ్మేళనంకి ముఖ్య అతిథిగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పులి చెంచయ్య తెలుగు అధ్యాపకులు తన కవిత ఎందుకయ్యా ఉగాది ఎవరికయ్యా ఉగాది అంటూ తన కవితను వినిపించారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పులి చెంచయ్యను ఆత్మీయంగా పలకరించి శాలువా కప్పి సన్మానించడం జరిగింది.
చెంచయ్య, కేఎన్సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. నా కవితా శీర్షిక ఎందుకయ్యా ఉగాది, ఎవరికయ్యా ఉగాది. ఎందుకయ్యా ఉగాది, ఎవరికయ్యా ఉగాది. నవ వసంతానికి నాదిరా ఈ ఉగాది, కొత్త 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 ఊహలకు పునాదిరా ఈ ఉగాది. చిగురించే కోర్కెల పూతోటరా ఉగాది, పొంగొత్త అందాలకు కొలువురా ఈ ఉగాది. ఎందుకయా ఉగాది, ఎవరికయా ఉగాది. గెలుపోటములొక్కటని తెలుపురా ఉగాది, కష్ట సుఖాల కావిడిరా ఉగాది. పొడమ తల్లికి పసుపు పచ్చ బంతి చీరల ఈ ఉగాది, పురిటి బిడ్డడి రేపటి ఆశల నవ్వురా ఈ ఉగాది. ఎందుకయా ఉగాది, ఎవరికయా ఉగాది. ఉదయించే నునువెచ్చని తొలి కాంతిరా ఉగాది, వికసించే మరుమల్లెల సువాసనరా ఈ ఉగాది. తొలిజామి కొబ్బరికో కోతరా ఈ ఉగాది, తల్లి పాలకై తడబడి పరిగెడుతున్న లేగ దూడరా ఈ ఉగాది. వేప పువ్వులో ఉగురు సహనం, చింతపండు మామిడి పిందె పోరాటం, చెరుకు ముక్క బెల్లపు ముక్క తీపి సంతోషం, ఉప్పు గల్లులో పొగరు, పచ్చిమిర్చిలో ఆరాటం, సుఖం దుఃఖం సహనం సంతోషం పోరాటం ఆరాటం, బ్రతుకులన్నీ సహజమని తెలుపునట్టే తెలుగు సంవత్సరాదిరా ఈ ఉగాది. అలాగే ఈ విశ్వాసపు ఉగాది దీని మీద ఒక చరణం. విశ్వాసపు ఉగాది సంబరమంట అంబరమంట, తెలుగు అధ్యయన కేంద్రంలో పండగ పండ. విశ్వాసపు ఉగాది సంబరమంట అంబరమంటే, మన అధ్యయన కేంద్రంలో పండగ పండే. మన రచయితల కలం నుంచి కవితలు కురిసే, మన రచయితల కలం నుంచి కవితలు కురిసే. ధన్యవాదాలు.